ఇగో మేము రాజ్యాంగంలోని చట్టాలతో మాకు సంబంధం లేదు, మాకంటూ ప్రత్యేక చట్టం ఉంది, మేము ఎంతమందినైనా పెళ్లి చేసుకుంటాం, ఇక ఎంతమంది భార్యలతోనైనా ఉంటాం అంటే ఇక నుంచి అస్సాంలో కుదరదు. గంతేకాదు, బార్డర్లో ఉన్న గిరిజన హిందువులను బెదిరించి మతం మారుస్తాం, లేకపోతే ఆ పిల్లల్ని ఎత్తకపోతాం అంటే కుదరదు, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటాయి. ఇలాంటి రెండు పవర్ఫుల్ బిల్లులను చట్టంగా మార్చేసిండట అస్సాం సీఎం himanta biswa sarma. ఇక బహుభార్యత్వ నిషేధం బిల్లుకు ఆమోదం కూడా వచ్చేసింది. అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్న దాంతోనే సచ్చే వరకు బతికుండాల. కాదు మా ఇద్దరి మధ్య తేడాలు వచ్చినాయి, ఇక మేమిద్దరం కతి కలిసి బతికుండడం కంటే సావుడే మేలనేలాగుంది, తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఇంకో పెళ్లి చేసుకోవాల్సి అనుకుంటున్నా అనుకుంటే మొదటి భార్యకు విడాకులు ఇచ్చిన తర్వాత ఇంకో పెళ్లి చేసుకోవాలి. అంతేగాని మా ఇష్టం, మా దాంట్లో ఉంది, నలుగురిని చేసుకోవచ్చు, ఐదుగురిని చేసుకోవచ్చు, పది మందిని కానొచ్చు, గట్లాంటివి కుదరవు అంటే అస్సాంలో కూడా కుదరదట. ఎక్కువ ఒకరికంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటే ఏడేళ్ల వరకు కఠిన కారాగార శిక్ష పడుతుందట.